అంబర్ పేట నియోజకవర్గం గోల్నాకా డివిజన్ వద్ద లాయర్ బిరాదన్ సూరజ్ ఏర్పాటు చేసిన జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమానికి యువజన నాయకుడు, కంటెస్టెంట్ ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి వారిని స్మరించుకున్నారు. కార్యక్రమంలో హర్షవర్ధన్, అబ్దుల్, సాయి కిరణ్, శ్రీనాథ్ సాగర్, సూరజ్ తదితరులు పాల్గొన్నారు.
నందా నందా భారత్ మాతా కీ. ఈరోజు ఉక్కు నరాలైనటువంటి యువకులే ఈ ప్రపంచాన్ని శాసించగలుగుతారు. దాంట్లో ప్రథములు భారతీయులను నమ్మినటువంటి యువకుడు స్వామి వివేకానంద వారి నూట అరవై ఒక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు అంబర్పేటలో నిర్వహించడం జరుగుతా ఉన్నది. ముఖ్యంగా వివేకానందుని యొక్క జయంతిని ఈ యొక్క సమాజం అంతా కూడా జాతీయ యువజన దినోత్సవంగా జరపడం జరుగుతా ఉన్నది. దానికి కారణం వారి యొక్క ఆలోచన శక్తి. ఈ దేశాన్ని భారతీయుడు ముందుండి నడపాలి సంస్కార విలువలతో అనే ఒక గొప్ప ఆలోచనలే ఈరోజు జాతీయ యువజన దినోత్సవంగా వారి యొక్క పుట్టినరోజు జరుపుకోవడం అనేది జరుగుతా ఉన్నది. కాబట్టి ఉక్కు నరాలున్నటువంటి యువతి యువకులారా, రండి, దేశ సేవలో మీరందరూ కూడా అడుగులు వేయండి. ఈ ఆధునిక సమాజ అలవాట్లకు దూరం కండి. ఏదైతే పాశ్చాత్య అలవాట్లైనటువంటి డ్రగ్స్ మహమ్మారి కేంద్రంగా ఈరోజు యువకులందరూ కూడా తమ జీవితాలని నాశనం చేసుకుంటా ఉన్నారు. ఏదైతే ఉక్కు నరాలు ఉన్నటువంటి యువకుడు సంస్కార విలువలతో యావత్ ప్రపంచానికి భారతదేశం చాటి చెప్పాడు. My brothers and sisters of America అంటే మూడు నిమిషాల యొక్క చప్పట్ల మోత మోగింది స్వతంత్రం రాకముందుకే. కాబట్టి యువకులారా, సోమరిపోతులు కాకండి. ఆధునిక సమాజంలో ఆధునిక అలవాట్లకి మీరందరూ ముందుకు పోకండి. ఈ యొక్క సమాజం అంటే ఈ దేశం వర్ధిల్లాలి. ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కార విలువలంతా కూడా విరజల్లాలి. నీ తల్లి సంస్కారం, నీ తండ్రి యొక్క ఆలోచనలు ఈ యొక్క దేశానికి పునాది కావాలి. అలాంటి ఆలోచనలు మన పూర్వీకులు మనకి ఇచ్చారు. కాబట్టి వీరి యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాలని మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకపోతే తప్పకుండా ఈ దేశం అగ్రగామిగా ఉంటూ ప్రపంచాన్ని శాసిస్తూ ప్రపంచాన్ని సన్మాన మార్గంలో పెడతాయని మనమందరం గ్రహించాలి. నందా నందా. నందా.